కళ్ళు మీది స్టఫ్ మాది అన్న కాన్సెప్ట్ కి ఆ వీడియో కింద ఎస్ అని కొట్టిన సబ్స్క్రైబర్లని అప్రిషియేట్ చేసేందుకు ముచ్చటగా ముగ్గురిని పిలిచినాం. ఆ ముగ్గురు వాళ్ళు కూడా మా మామ కిడ్నీల రాళ్ళైని నా కొడుకు స్కూల్కి వెళ్ళి దించాలా అనుకుంటా పట్టుమని విలంగానే సట్టుమని వచ్చేసారు. ఇట్లా వచ్చిన ఈ మహానుభావులకు thank you. ఇక ఇలా చూసిన రాజుగాడు ఆగుతాడా? అరే మామా అతిథి దేవో భవా అని ఒక్క డైలాగ్ కొట్టి ఫట్టుమని పాక్కుంటా పోయి దేక్కుంటూ దేక్కుంటూ వచ్చిండు. ఏం తెచ్చినారా అంటే మళ్ళా చికెన్ తెచ్చిన మామ అనబట్టి. ఏం చేస్తావురా?
ఓడలు. ఓడలు ఓడ సముద్రంలో ఉంటాయా? హోటల్ ఎందుకుంటాయి? గది తెలియదా? గింత గింత పిండి ముద్దలు తీసుకుని మధ్యలో బొక్క పెట్టి నూనెలో వేయరా ఓడలు. అవి ఓడలు కాదయ్యా, ఓడలు ఓడలు గవే.
ఇక తెచ్చిన చికెన్ ని గ్రైండర్ లేసి అందులో ఇంత శనగపప్పు, ఉప్పు, కారం, మసాలా, ధనియాల పౌడర్, గరం మసాలా, ఇంత కొత్తిమీర వేసి మంచిగా గ్రైండర్ పట్టి దాన్ని ఒక చేతిలో వేసి మంచి గట్టిగా ముద్దలు కట్టి ముద్దల్ని గారెలు తీర్చిదిద్ది నూనెలో వేసిండు. అవి వేయంగానే చీటా పాతా చీటా పాతా అని కొట్టుకొని ఎర్రగా పడ్డాయి. అట్లా అయినా గారెల్ని తీసి గెస్ట్లకు సర్వ్ చేయగానే అబ్బా అయ్యా అవ్వా ఇంత టేస్ట్ నేనేడా చూడలేదు అయ్యో అని లొట్టలు వేసుకొని కపకప మింగి. పునాది లెవెల్ ఉన్న మా ఛానల్ ని మేము పెట్టిన వీడియోలని చూస్తూ ప్రమోట్ చేస్తున్న సబ్స్క్రైబర్లకు అందరికీ
పేరు పేరున ధన్యవాదాలు. అట్లనే పునాది పెరిగి బిల్డింగ్ కావాలంటే ఏదైనా కావాలా?
సపోర్ట్.
adilabad లా సబ్స్క్రైబర్ కి నా విన్నపం ఏంటంటే, సాధ్యమైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలా వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.